అందరికీ నమస్కారము. ఈరోజు మన మాస్టర్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ షాద్నగర్లో కొత్త సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ని మన రాజేష్ ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎస్ఐ బుచ్చయ్య గారు, మరి మన స్కూల్ ప్రిన్సిపల్ ఎస్ రమేష్, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్, మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా మనకు కొత్త క్యాలెండర్స్ వస్తూనే ఉంటాయి. మరి మన స్కూల్లో ఉన్నటువంటి క్యాలెండర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, వారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రోజు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది మన మాస్టర్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ షాద్ నగర్లో. అది ఏంటంటే, ఒకవేళ మనము మండే తీసుకున్నట్లయితే మండే మ్యాథ్స్ డ్రిల్, అదేవిధంగా ఈ విధంగా మండే మ్యాథ్స్ డ్రిల్కి వచ్చేసి మనకు దీని యొక్క ప్రత్యేకతను పిల్లలకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ట్యూస్డే మంగళవారం వచ్చినట్లయితే మాస్టర్ రైటర్స్ అని చెప్పేసి, గురు బుధవారం వచ్చేసి సైన్స్ అడ్డా, గురువారం సిఎల్డిపి, అదేవిధంగా శుక్రవారం వచ్చేసి స్పీడ్ రీడర్స్, నెక్స్ట్ శనివారం వచ్చేసి showcase day, open day activities అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి క్యాలెండర్లో ఉన్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా విద్యార్థులకు అదేవిధంగా తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు మనము ఈ క్యాలెండర్ నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన యొక్క స్కూల్ ఇది రెండవ సంవత్సరం అండి స్టార్ట్ చేసేసి, నిజంగా చెప్పాలంటే మాకు సహకరించి ఆత్మాభిమానాలతో మన యొక్క పిల్లల యొక్క విద్యాభివృద్ధిని కోరుకొని లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు around two hundred and fifty strength ఉన్నిందండి. మరి దాన్ని ఒకేసారి డబల్ చేసేసి మా యొక్క విన్నవాన్ని విన్నపించినందుకు, మాకు సహకరించినందుకు ఆ మొత్తం యొక్క పేరెంట్స్కి అంతా కూడా మేము కృతజ్ఞాభివందనంతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా మన స్కూల్ ఎంతో అభివృద్ధి చెంది మీ పిల్లల యొక్క భవిష్యత్తు అనేటువంటిది మనము ఊహించినటువంటి వేలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము.
మా విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మరియు షాద్నగర్ పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు తీసుకున్నట్లయితే two plus zero plus two plus సిక్స్ని add చేసినట్లయితే టెన్ వస్తుంది. దాన్ని కూడా క్యుములేటివ్గా మళ్ళీ వన్ ప్లస్ జీరో వేసుకున్నట్లయితే వన్ అవుతుంది. సో మన షాద్నగర్ ప్రజలందరూ కూడా మొట్టమొదటి స్థానంలో ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మాస్టర్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ షాద్నగర్లో వచ్చేసి ఈ జనవరి ఎయిత్ రోజు ఎడ్నివా అనేటువంటి ఒక గొప్ప ప్రోగ్రాం కండక్ట్ చేయబోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఆ ఎడ్నివా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల యొక్క ఇప్పటి వరకు వాళ్ళు అకాడమిక్స్లో నేర్చుకున్నటువంటి స్కిల్స్ను, అదేవిధంగా అవుట్ స్టాండింగ్ స్కిల్స్ ఏమైతే ఉంటాయో వాటి లోపల దాగున్నటువంటి స్కిల్స్ అన్నిటి కూడా, నైపుణ్యాలన్నిటి కూడా బయటికి తీసేటువంటి ప్రయత్నంలో ఇది ఒక ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేయబోతున్నాము. సో కాబట్టి ఆ, మన షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఒక్కసారి ఆ ఎడ్నివా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని విజిట్ చేసి సక్సెస్ చేయగలని చెప్పేసి మీకందరికీ కూడా మనవి చేస్తున్నాను.